నాగవల్లి వచ్చేసి ఇంకా మాట్లాడుతుంది అనమాట. ఎవరితో, వర్మతో అంటది, ఎట్లా అయినా ఈ ఛాన్స్ మాత్రం మనం వదులుకోకూడదు, ఎట్లయినా ఈసారి లేపేసేయాలి అని చెప్పి అంటే అప్పుడు వర్మ ఏమో ఎట్లయినా కానీ ఇంకో 11 డేస్ ఉంది కదా, 11 డేస్లో ప్లాన్ చేసి చేసేద్దామని చెప్పి అంటాడు. ఇంకోవైపు వచ్చేసి ఇక్కడ చిన్నికి కావాల్సిన చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఇంకా సరళ అంటది, చిన్నిని నువ్వు కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకుంటున్నావు కదా ఉషా, నువ్వు పని చేయి దత్తత తీసేసుకోపోయావా చిన్నిని అంటే, తీసుకుంటాను, నేనే తీసుకున్నా, బ్రో ఒప్పుకుంటే దత్త తీసుకుంటానంటే అప్పుడు సరళ అంటది, బ్రో ఒప్పుకోవటమా, అసలు ఆయనకి చిన్ని అంటే ప్రాణం, ఆయన చచ్చినా ఒప్పుకోడు అని చెప్పి ఇంకా అట్లా మాట్లాడుకుంటూ నవ్వుకుంటుంటారు. నవ్వుకుంటూ ఉంటే అక్కడే ఉంటాడు ఎవరు, బాలరాజు కూడా వచ్చి ఉంటాడు అనమాట. బాలరాజు కూడా వచ్చి ఇంకా అక్కడ అప్పుడే వచ్చి కావాల్సినవన్నీ ఇస్తుంటాడు, చిన్నికి కావాల్సినవి తెచ్చి అట్లా ఇస్తూ ఇంకా మాట్లాడతాడు అనమాట.
సత్యంబాబుతో.
నేను వచ్చేసి టెంట్కి చెప్పాను, కావాల్సినవన్నీ ఇంకా వచ్చేస్తాయి అంటే ఇంకా భోజనాలకి నేను ఆర్డర్, క్యాటరింగ్కి నేను ఆర్డర్ చేయను అని చెప్పి చెప్తాడు సత్యంబాబు. సత్యంబాబు చెప్తే కావాల్సిన ఫ్లెక్స్ లైన్ కూడా రేపు మార్నింగ్ వస్తాయి అని చెప్పి ఇంక మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా సరళ కూడా ఏముంది ఇప్పుడు ఇంకా మంచిగా రెడీ చేసి రేపే కదా అసలు, అయినా ఇంత తొందరగా ఈ 10 డేస్ గడుస్తాయి అని చెప్పి అనుకోలేదు అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే అవును ఫంక్షన్ ఏదైనా ఉందంటే ఇంట్లో తొందరగానే గడుస్తాయి అని చెప్పి ఇంకా అట్లా మాట్లాడుకుంటారు అనమాట. మాట్లాడుకున్నప్పుడు ఇంకా తొందరగా చిన్నీకి పెట్టాల్సినవన్నీ చేతికి అవన్నీ పెట్టేసి తొందరగా పడుకోబెట్టి రేపే కదా ఫంక్షన్ అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఒక బౌల్లో అన్నం మొత్తం కలుపుకొస్తాడు.
వచ్చేసి
కలుపుకొస్తే వాళ్ళ చెల్లి అంటది అనమాట, ఏంటి అందుకు అంత ఆకలేస్తుంది, అంత పెద్ద దానిలో కలుపుకొచ్చుకున్నావు అంటే, లేదు నాకు ఒక్కడికి కాదు, నాకేమో ఆకలేస్తుంది, మీరేమో ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా కలిపి నేను తీసుకొచ్చాను, నేను పెడదామని చెప్పి అంటే, అబ్బో అందరికీ పెడతామంటే అందరికీ పెడతానని చెప్పి ఇంకా అందరికీ పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అందరికీ పెడుతూ ఒక్కొక్కరికి వాళ్ళ నాన్నకి ప్లస్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, సరళకి అంటే వాళ్ళ అమ్మకి, వాళ్ళ చెల్లికి పెడుతూ బాలరాజు దగ్గరికి వెళ్తాడు.
అందరికి
బాలరాజు దగ్గరికి వెళ్ళి పట్టు అంటే, అరే నువ్వు నాకు పెడితే మీ నాన్న నిన్ను కోపడతాడు, మీ నాన్నకి ఇష్టం ఉండదు నువ్వు నాకు పెట్టడం అంటే, డాడీ ఎవరికైనా అన్నం పెడితే ఏం అనడు, నాన్నకి ఏదైనా తప్పు చేస్తేనే కోపం కానీ పక్కన వాళ్ళకి అన్నం పెడితే ఏం కోపం రాదులే, నువ్వు తిని మావయ్య అంటాడు. అంటే అదేంట్రా మావయ్య అంటున్నావు అంటే, మరి అత్త ఇప్పుడు అత్తకి మొగుడంటే మావయ్యే కదా అని చెప్పి అంటాడు అనమాట. అని చెప్పి అని ఇంకా అట్లా నవ్వుకుంటూ అందరికి అన్నం పెడతాడు. అన్నం పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా తను వచ్చేసి బాలరాజు వచ్చేసి హక్ చేసుకుంటాడు. హక్ చేసుకుని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట, వాళ్ళతో పాటు కలుపుకున్నట్టు. అట్లా ఇంకా డెకరేషన్కి కావాల్సినవన్నీ చేస్తుంటాడు.
ఇంకా అట్లా ఆ రోజు అయిపోతుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా చిన్ని కావాల్సినవన్నీ తీసుకుని వచ్చేటప్పటికి ముగ్గేస్తూ ఉంటుంది కావ్య. ముగ్గేస్తూ తనకి కళ్ళల్లో దుమ్మొచ్చి పడుతుంది అనమాట. దుమ్మొచ్చి పడితే నేను చూస్తానని చెప్పి బాలరాజు చూస్తుంటాడు. ఇట్లా చూస్తుంటే పక్క నుంచి అబ్జర్వ్ చేస్తాడు సత్యంబాబు. సత్యంబాబు అబ్జర్వ్ చేసి ఎట్లానో అసలు పడేసి మళ్ళీ తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావు, ఇట్లానే కావేరిని నువ్వు మోసం చేస్తున్నావు, నీ మోసాన్ని నేను ఎట్లానా బయట పెడతాను అని చెప్పి అట్లా పక్క నుంచి అనుకుంటుంటాడు. అనుకుంటూ అట్లా అబ్జర్వ్ చేస్తుంటే అది పక్క నుంచి తర్వాత ఫస్ట్లో చూడ్డు అనమాట బాలరాజు. చూడకుండా తనకి కళ్ళలో దుమ్ము అదంతా చూస్తుంటాడు. తర్వాత ఇద్దరు చూస్తారనమాట. సత్యబాబు తను చూస్తున్నాడు అని చెప్పి చూస్తాడు. చూసి ఇంకా పక్క జరుగుతాడు. పక్క జరిగేసి ఇంకా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అక్కడి నుంచి వెళ్ళిపోయి సత్యబాబు దగ్గరికి వెళ్ళి మీకు బట్టలు తీసుకొచ్చాను అంటే, మాకెందుకు బట్టలు అంటే, అంటే చిన్ని దానికి మావయ్యగా నువ్వు చేస్తున్నావు కానీ మేము కూడా సంప్రదాయాలు, నీకు సంప్రదాయాలు కూడా తెలుసా, అయినా నాకేం అవసరం లేదు ఈ సంప్రదాయాలు అది ఇది అని చెప్పి అంటే అప్పుడు పక్క నుంచి వాళ్ళ పిన్ని వస్తుంది, బాలరాజు పిన్ని వస్తుంది. పిన్ని వచ్చి చూడు నువ్వు మామయ్యగా నువ్వు చేసేది నువ్వు చేస్తున్నావు, కానీ తండ్రిగా తను కూడా చేసేది చేయాలి కదా చిన్నికి, అంటే నీ ఆశీస్సులు ఎంత అవసరమో తండ్రి ఆశీస్సులు కూడా అంతే అవసరం కదా అని చెప్పి మాట్లాడుకుంటుంటే అప్పటి నుంచి అప్పుడు కావ్య వస్తుంది.
తీసుకో బ్రో.
పక్క నుంచి చిన్ని కోసం తీసుకుంటే తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కావ్య అని అంతే చూస్తుంటాడు బాలరాజు. చూస్తుంటే ఏంటి ఇక్కడ చూస్తున్నావు, ఎల్లు ఎల్లు ఏదో ఒకటి పని చూసుకుంటేది అని అనేటప్పటికీ ఆ సరే సరే వెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి వర్మ ప్లాన్ వేస్తుంటాడు. ఏంటంటే ఎట్లయినా బాలరాజుని ఇరికించాలి, అంటే ఇప్పుడు ఉషాని చంపేటప్పుడు బాలరాజు పక్కన ఉండకూడదు, దేనన్నా కేసులో ఎట్లా అంటే ఇరికిచ్చేసాడంటే ఇంకా అసలు ఉషాని ఎట్లా అయినా లేపేయచ్చు, అంటే కావేరిని లేపేయచ్చు, చంపేయచ్చు అని చెప్పి. ఇప్పుడు ఇరికించడానికి ఏం చేస్తాడంటే డ్రగ్స్ తీసుకెళ్ళి అతని ఆటోలో, బాలరాజు ఆటోలో డ్రగ్స్ పెడితే ఇంకా పోలీసులు పట్టుకుంటారు, ఇంకా అసలు జన్మలో బయటికి రాడు అన్నట్టు ప్లాన్ వేస్తాడు. వాళ్ళ దగ్గర ఉన్న రౌడీలకి పురమాయిస్తాడు అనమాట, ఇవి తీసుకెళ్ళి బాలరాజు ఆటోలో పెట్టండి, పోలీసులు ఫోన్ చేయండి, పోలీసులు ఫోన్ చేస్తే వచ్చి ఇంకా డ్రగ్స్ అమ్ముతున్నాడు అని చెప్పి ఇంకా అరెస్ట్ చేసేస్తారు బాలరాజుని అని చెప్పి అట్లా మాట్లాడుతుంటాడు. అట్లా మాట్లాడుతూ అసలు ప్లాన్ ఏంటని చెప్పి అంతా చెప్తుంటాడు. చెప్తుంటే పక్క నుంచి వల్లి వస్తుంది. వల్లి వచ్చి స్వీట్స్ చూపించి, స్వీట్స్ బ్రో అంటే స్వీట్స్ ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళకి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులు తెల్లకూడదుగా, అందుకే స్వీట్స్ అని చూపిస్తే మధ్యలో తినబోతుంటే, బావా ఈ స్వీట్ నీకు కాదు, ఇది స్పెషల్ స్వీటు, ఇది కావేరి కోసం నేను స్పెషల్గా తయారు చేసింది, ఇది తిన్న హాఫ్ అన్ అవర్కి కావ్య చచ్చిపోతుంది, కావ్యాన్ని లేపేయడానికి ఇది తయారు చేశానంటే ఓ మంచి ఐడియా అని చెప్పి అంటాడనమాట.
స్వీట్ తీసి
అంటే ఇంకా అట్లా మాట్లాడుకుంటుంటారు. అంటే ఇప్పుడు ఇంకా వెళ్ళిన తర్వాత మనం అటు సైడ్ ఏమో బాలరాజుని సైడ్ చేసేస్తున్నాను, ఇటు సైడ్ ఏమో నువ్వు ఉషాలు లేపేస్తున్నావా అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే వల్లి వాళ్ళ అక్క వస్తుంది.
మాట్లాడుకుంటూ
వల్లి వాళ్ళ అక్క వచ్చి ఏంటి చాలా హ్యాపీగా అసలు హుషారుగా గెంతుతున్నట్టు అట్లా అంతా ఖుషి ఖుషిగా ఉన్నారు అంటే, ఏం లేదు ఫంక్షన్కి వెళ్తున్నాం కదా అని చెప్పి అంటే, ఫంక్షన్కి వెళ్తే చిన్నపిల్లలాగా అలాగే ఇంత యాక్టివ్గా ఇంత హుషారుగా ఉండాలా అని చెప్పి అంటే అప్పుడే వస్తాడనమాట. కొడుకు వస్తాడు, వర్మ కొడుకు వస్తాడు. వర్మ కొడుకు వచ్చి ఇంకా ఎలాగో ఈ చిన్నోడు ఈడు హ్యాపీగా ఉండట్లేదు, అందుకని వాడిది మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంటే అప్పుడు వాడు అంటాడు, మరి మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు, పెద్దమ్మ ఎందుకు అంత ఖుషీగా లేదంటే ముసలోళ్ళు అంతేరా, ముసలోళ్ళు ఖుషీగా ఉంటారంటే నేను ముసలిదాన్ని అంటే అవును మరి ముసలిదానివి అని చెప్పి అంటది. అంటే నేను ముసలిదాన్ని ఏం కాదు, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు తెలుసా అంటే, పెళ్ళి అవ్వలేదు కదా ఇంకా ఇంకెప్పటికీ అవ్వదు కూడా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే చూసారా ఏం మాట్లాడుతుందా అంటే, మీకు ఇద్దరికి ఉన్నదేగా ఎప్పుడు మీరు కానివ్వండి అని చెప్పి అంటాడు వర్మ. అని చెప్పి అంటే ఇంకా ఫీల్ అయిపోయి అట్లా నుంచొని ఉంటే, అవును మనం వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని చెప్పి అడుగుతాడు అనమాట వర్మ కొడుకు. అంటే ఇంకొక గంటలో వెళ్ళిపోతామని చెప్పి వల్లి అంటది. మరి గంట అంటే మరి పెద్దమ్మ తయారవడానికి 4-5 గంటలు పడుతుంది కదా, గంటలో అంటే ఎట్లా తయారవుతుంది అని చెప్పి మళ్ళీ వీడు కూడా సెటైర్ వేస్తాడు అనమాట వాళ్ళ పెద్దమ్మ మీద. సెటైర్ వేసేటప్పటికి ఇంకా వాళ్ళు అట్లా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి చిన్నికి ఇంకా మంగళ స్నానాలు అవన్నీ చేస్తుంటారు. చేయించడం అయిపోయిన తర్వాత ఇంకా సరళ వచ్చేసి కాళ్ళ పసుపు రాద్దాం అని చెప్పి రాస్తుంటే, అయ్యో అత్తయ్య నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావంటే అంటదన్నమాట. అంటే అదృష్టం అంట అందలం ఎక్కాలంటే బుద్ధి అంట బురదలో లాగిందంట, నీ అదృష్టం బాగుండి బట్టి నా చేత రాయించుకుంటున్నావు, ముందు.